హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome back to Dhana Dhan family. Best healthy halwa. ఈ హల్వా ఆరోగ్యానికి పెరిగే పిల్లలకి వారానికి ఒకసారి ఈ హల్వాను ఒకసారి చేసి పెట్టండి. రోగనిరోధక శక్తి కూడా మెరుగైద్ది. గుమ్మడి గింజలతోటి నానబెట్టి కానీ పొడి చేసి కానీ పిల్లలకి పాలల్లో కల్పిస్తే బాగా ఎదుగు ఎదుగుదల బాగుంటుందండి. పిల్లల్లో గ్రోత్ కూడా బాగా పెరిగిద్ది. ఈ గుమ్మడికాయ హల్వాని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. గుమ్మడికాయని తీసుకొని నాలుగు భాగాలు కట్ చేసుకొని లోపల చూపిస్తున్న మెత్తగా ఉన్న పార్ట్ గింజలు ఉన్నాయి కదా, అవంతా తీసేసుకోవాలి. తీసేసుకొని పైన దాని తొక్కంతా తీసేసుకోవాలి. ఇలా చూపిస్తున్నట్టు ఇలా మొత్తం తొక్కంతా తీసేసుకొని ఫిల్ చేసుకోవాలి. దీన్ని బాగా తురిమేసుకొని అన్ని ముక్కలు అలాగా చక్కగా తురుముకోవాలి. ఇలా తురిమేసుకొని ఒక గిన్నెలోకి పెట్టేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు ఈ తురుము చూపిస్తున్న కప్పుతో వచ్చేసి నాకు రెండు కప్పులు తురుము అయ్యింది, గుమ్మడి తురుము. ఇదిగోండి కొలిచి చూపిస్తున్నాను మీకు. దీన్ని నిండా పెట్టేశాను, ఇంకొంచెం మిగిలిందంతే. ఇది రెండు కప్పుల తురుము. ఈ రెండు కప్పుల తురుముకి నేను వచ్చేసి బెల్లం వేస్తున్నానండి. బెల్లంతో కదా చేసేది, హెల్తీగా ఉంటుంది పిల్లలకి కూడా. ఒక కప్పు బెల్లం వేసాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసి ఒక టూ స్పూన్స్ నేను నెయ్యి వేసుకున్నాను. నెయ్యి మెల్ట్ అయిన తర్వాత కాజు వేసుకోవాలి. కాజును కలర్ మారేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం కలర్ మారాక ఎండు ద్రాక్ష వేసుకోవాలి. ఎండు ద్రాక్ష కాజు రెండు మంచి కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని దీన్ని అంతా ఒక గిన్నెలోకి తీసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే నెయ్యిలో తురుముకున్న గుమ్మడి తురుమేసేసుకుంటున్నాను. నెయ్యిలో మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా వేసుకొని ఒకసారి కలుపుకే కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకోవాలి. మనకి గుమ్మడికాయలోంచి వాటర్ కూడా వచ్చిద్దండి. ఈ వాటర్ అంతా ఈ మొత్తం పోయి దగ్గరగా అయ్యేదాకా మనం మధ్యలో మధ్యలో కంటిన్యూ ఇలాగా తిప్పుకుంటూ ఉండాలి. మనకి పచ్చి వాసన పోవాలి. తొందరగానే మనకి గుమ్మడికాయ ఫ్రై అయిపోయిద్దండి. ఎక్కువ టైం ఏం పట్టదు ఈ హల్వా. ఇలాగ ఆయిల్ అంతా పైకి వచ్చేసిన తర్వాత వాటర్ పోయిన తర్వాత ఇప్పుడు నేను పాలు పోసుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్ పాలు పోసేసుకున్నాను. మీకు ఇష్టం ఉంటే పాలు వేసుకోండి, లేకపోతే తీసి మామూలుగానే చేసేసుకోండి. ఈ పాలల్లో ఒక ఐదు నిమిషాలు మనం ఆ తురుముని ఉడికించుకోవాలి.
ఈ పాలల్లో అలాగా ఫైవ్ మినిట్స్ తర్వాత తురుముకున్న బెల్లం వేసుకున్నాను ఒక కప్పు. ఈ బెల్లం వేసుకున్న తర్వాత ఒకసారి గంటి పెట్టి మనం ఇలా తెలు తిప్పుకోవాలి. బెల్లం నుంచి వాటర్ వచ్చింది కదా, చూసారా ఎంత వాటర్ వచ్చేసిందో. ఈ వాటర్ అంతా దగ్గరగా అయ్యి మనకి హల్వా స్ట్రెచ్చర్ వచ్చేదాకా మనం మధ్యలో మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి. ఇదిగోండి వాటర్ అంతా దగ్గరగా అయిపోయింది కదా. ఇలా దగ్గరగా అయినప్పుడు ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుందాము. నెయ్యి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇదిగోండి ఇలాగా మనకి వాటర్ పోయి నెయ్యి అంతా పైకి ఇలా వస్తున్న వచ్చినప్పుడు యాలకుల పొడి వేసుకోవాలి ఒక స్పూను. వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసుకున్న కాజు, ఎండు ద్రాక్ష ఉంది కదా, ఇవి కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయింది. ఇది ముసలి వాళ్ళకైనా అన్ ఎవరికైనా సరే ఎంతో ఆరోగ్యకరమైన గుమ్మడికాయ హల్వా సింపుల్గా హెల్తీగా ఇలా చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుమ్మడికాయ హల్వా అయితే రెడీ అయ్యింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Bye friends.